Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
ఇద్దరిని పెట్టుకోవచ్చుగా. సురేష్, సాయి నిన్ను రెడీ.
పిచ్చివాడా, ఏడుస్తుందా? ఆనంద బాష్పాలు. ఈ నీడ తర్వాత నన్ను చూసింది కదా, అందుకే ఇప్పుడు అడుగు నేను ఎవరు అని. మెడపట్టి గేటు చంపి కొట్టు. కోపం అనుకుంటున్నా? స్వర్ణం చూసిన సంతోషంలో ఆనందంగా ఉన్నాను. ఈ ఆనందంలో ఏం చేయొచ్చు? శుభ్రంగా స్నానం చేసి ఈ షర్ట్ మార్చుకోవచ్చు. ఈ ఆనందం నీకు నేనేం చేయలేదు కదా, సెలవు ఇచ్చాను, మళ్ళీ చేసుకో. ఇంట్లో మొత్తం పెత్తనం
రాజశేఖర్ ఏమన్నా సార్, మనం ఏం తీస్తున్నాం సార్? సార్ సార్ videos ఇస్తాం సార్.
ఇది ఎక్కడ కూడా ఉంటుందా? సురేష్ పిచ్చివాడా, ఏడుస్తుందనా? ఆనంద బాష్పాలు. ఈ నీడ తర్వాత నన్ను చూసింది కదా, అందుకే ఇప్పుడు అడుగు నేను ఎవరు అని. మరొకటి గేటు చంపి కొట్టు. కోపంగా అనుకుంటున్నా? స్వర్ణం చూసిన సంతోషంలో ఆనందంగా ఉన్నాను. ఈ ఆనందం ఏం చేయొచ్చు? శుభ్రంగా స్నానం చేసి చిరిగిపోయిన షర్ట్ మార్చుకోవచ్చు. ఈ ఆనందం నీకు నేనే చేయలేదు కదా, సెలవు తీసుకో, మజా చేసుకో. నీకు ఇంట్లో మొత్తం పెత్తనం మందే.
యాక్షన్.
పిచ్చివాడా, ఏడుస్తున్నా? ఎన్నేళ్ల తర్వాత నన్ను చూసింది కదా, అందుకే ఆనంద బాష్ప. ఇప్పుడు అడుగు నేనెవరు అని. మెడపడి గంటు చప్పని కొట్టు. కోపంలో ఉన్నా అనుకుంటున్నావా? స్వర్ణం చూసిన సంతోషంలో ఆనందంగా ఉన్నా. ఈ ఆనందంలో నేనేం చేయొచ్చు? శుభ్రంగా స్నానం చేసి చిరిగిపోయిన షర్ట్ మార్చుకోవచ్చు. ఈ ఆనందంలో నీకు నేనేం చేయాలి చెప్పు? సెలవు తీసుకుంటావా? వెళ్ళి మజా చేసుకోపో.
Ready.
ఒకటే చాలండి.
Ready sir. Ready sir.
వెళ్ళి మజా చేసుకోపో.
Ready.
ఇంకా దేవుడు శవం దాటితే కొడుతున్నాను వారం.
ఏంటంటే మూర్తి గారు?
అసలు నమస్కారం. స్వర్ణముఖి తమిళనాడులో పెద్ద సూపర్ హిట్ అయిన సినిమా అండి. ఇంకా ఆడుతుంది. మొన్నే వంద రోజులు కంప్లీట్ చేసుకుని చాలా బాగా ఆడుతుంది అక్కడ. మెచ్యూర్డ్ లవ్ స్టోరీ, అంటే యూత్ఫుల్ లవ్ స్టోరీ అని చెప్పడం కన్నా it's very matured love story. చాలా మంచి కథ. సో ఈ సినిమాని నేను మొదట ప్రివ్యూ చూడడం జరిగింది. నాకు పార్థిబన్ గారు ఈ సినిమా చూపించారు. చూపించిన తర్వాత నేను భరద్వాజ్ గారికి ఈ సినిమా తీసుకోండి అగ్రజ, చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. ఆయన మద్రాస్ వెళ్ళి సినిమా చూడడం, ఆ తర్వాత ఆయనకి నచ్చడం, కళ్యాణ్ గారి సినిమా కొనడం, ఈరోజు మేము ఈ సినిమా చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే చూసిన వెంటనే బాగా స్పందించిన సినిమా. పార్థిబన్ గారు చాలా బాగా చేశారు. ఈక్వల్గా ప్రకాష్ రాజ్ చాలా గొప్పగా చేశాడు. At the same time Devayani ఆ ఇద్దరి మధ్య చాలా కష్టమైన క్యారెక్టర్ చాలా గొప్పగా చేసింది. So it's triangular triangle violent violent ఒక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వైలెంట్ లవ్ స్టోరీగా అనిపిస్తుంది. బట్ చాలా మంచి కథ, మంచి కథనం, ఎక్సలెంట్ డైలాగ్స్. అలాగని మెసేజ్లు ప్యాసేజ్లు ఉండవు, బట్ చిన్న డైలాగ్ అయినా చాలా పంచీగా ఉంటుంది. సో మనకి రాజేంద్ర కుమార్ గారు బాగా రాశారు, భరద్వాజ్ గారు బాగా తీస్తున్నారు, మంచి సాంగ్స్ శ్రీలేఖ గారు, సురేష్ కెమెరా చాలా బాగా చేస్తున్నాడు, రాజు మాస్టర్ ఫైట్స్. సో పక్కా love story with all commercial ingredients. Suman నేను ఇంతకుముందు నేను సుమన్కి వాయిస్ ఇస్తుండేవాడిని, మీ అందరికీ తెలుసు. సో పరువు ప్రతిష్టాన సినిమా మీ ఇద్దరం కలిసి చేయడం జరిగింది, రామానాయుడు గారి సినిమా హండ్రెడ్ డేస్ ఆడడం జరిగింది. సో మళ్ళీ ఈరోజు మేము ఇద్దరం ఈక్వల్ రోల్స్ చేయడం నాకు నిజంగా ఎంతో థ్రిల్గా ఉంది. సో సుమన్తో చేయడం వల్ల ఇద్దరు హీరో సినిమా అయినా చాలా కంఫర్టబుల్గా కూడా ఫీల్ అవుతున్నాను. దానికి I should be grateful to Suman because he's a senior artist me as a hero. So తను ఇచ్చే కోఆపరేషన్ కానీ, తను మంచి షార్ట్ చేస్తున్నప్పుడు అడ్వైస్లు కానీ చాలా స్పోర్టివ్గా తీసుకుంటూ, మా ఇద్దరి మధ్య ఈగోస్ లేవు, అది భగవంతుడి దయ వల్ల ఇద్దరు మేము బాబా భక్తులం. So it's going very good. అలాగే సంగవి తనకి లైఫ్ టైం బెస్ట్ క్యారెక్టర్ అవుతుంది. ఓకే, ఈ సినిమా ఇండస్ట్రీలో ఒక ఇమేజ్ వచ్చిన తర్వాత ఆ ఇమేజ్ నుంచి బయటకు వచ్చేయడం చాలా కష్టం. తనకి గ్లామర్ ఇమేజే ఉంది ఎక్కువగా, అయినా సరే సింధూరంలో చాలా బాగా చేసింది అన్నారు. అలాగే పొర్కాలం అనే సినిమా, తమిళ సినిమా తెలుగులో తీస్తున్నారు ఇప్పుడు, ముత్యాల సుబ్బయ్య గారు, శ్రీకాంత్ గారు చేస్తున్నారు, అందులో సంగవి చేస్తున్నారు, అది చాలా మంచి క్యారెక్టర్. సో ఈ సినిమా సంగవికి మాత్రం ఒక విధంగా టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. సంగవి ఏంటి ఈ క్యారెక్టర్ అనుకునే వాళ్ళు ఉన్నారు, but I think she will prove it wrong. తప్పకుండా I I can also do these kind of roles అని ప్రూవ్ చేసుకునే క్యారెక్టర్. సో నా వేషానికి వస్తే మనదే ఆల్రెడీ మీరు అడుగుతున్న ప్రశ్నే, రొటీన్గా చేస్తున్నానని, ఆ పోలీస్ క్యారెక్టర్లు ఇవే చేస్తున్నానని, ఎమోషనల్ క్యారెక్టర్స్ చేస్తున్నానని అనుకుంటున్న టైంలో ఇప్పుడు నేను చేస్తున్న సినిమాలు అన్నీ వైవిధ్యం ఉన్న పాత్రలే. నా ఈశ్వరల్లా దగ్గర నుంచి నేను చేస్తున్న ఈశ్వరలా కానీ, రాబోయే కలవారి చెల్లెలు కనకమహాలక్ష్మి కానీ, ఏకే ఫార్టీ సెవెన్ కానీ, ఇప్పుడు చేస్తున్న స్వర్ణముఖి కానీ, నెక్స్ట్ చేయబోయే అంతఃపురం కానీ, ఆ తర్వాత చేయబోయే సారక్క సమ్మక్క కానీ, ఎర్రసింహం కానీ, సో అన్నీ ఇప్పుడు నేను వైవిధ్యమైన పాత్రలే చేస్తున్నాను. అందులో ముఖ్యంగా ఈ స్వర్ణముఖి ఏంటంటే నా సినిమాకి లేడీస్ రారని ఇలాంటి ఫీలింగ్ ఉంది. బట్ అది కూడా నాకు ఈశ్వరులానిచ్చి ఆ చేంజ్ వచ్చేస్తుంది. Because మీరందరూ మెచ్చే నటి సౌందర్యం అందులో ఉంది, ముఖ్యంగా మహిళలు మెచ్చే నటి, ఉత్తమ నటి. సో ఆ సినిమా కూడా లేడీస్కి కావాల్సినంత ఉంది ఆ సినిమాలో. బట్ ఈశ్వరులను పక్కన పెడితే కలవారి చెల్లెలు కనకమహాలక్ష్మి కానీ, స్వర్ణముఖి కానీ, కలవారి చెల్లెలు కనకమహాలక్ష్మి ప్రతి చెల్లెలు ఇలాంటి అన్న ఉండాలని కోరుకునే క్యారెక్టరు. ఈ స్వర్ణముఖికి వచ్చేటప్పటికి నేను ఎక్కువ చెప్పకూడదు నా క్యారెక్టర్ గురించి, బట్ తప్పకుండా మీ ముఖ్యంగా లేడీసు అయ్యో పాపం అనిపించుకున్న క్యారెక్టరు. ఎందుకు అనిపించుకుంటాను అన్నది సస్పెన్స్, మీకే అర్థమై ఉంటుంది. అందంగా, ఎర్రగా, బుర్రగా, స్మార్ట్గా, ఎత్తుగా ఉండే సుమను ఉండే సుమను ఏదో మొహం మీద ఘాట్లు, మొరట్టుగా ఒక ఈ బేస్ వాయిస్తో ఉండే నేను, మీ ఇద్దరం ఒక అమ్మాయిని లవ్ చేస్తే ఆ అమ్మాయి ఎవరిని వరిస్తుందో సస్పెన్స్. తప్పకుండా స్వర్ణముఖి చూస్తే మీకే తెలుస్తుంది. చాలా అందమైన కథ, చాలా అద్భుతమైన కథనం ఉన్న కథ. భరద్వాజ్ గారు చాలా కాన్సన్ట్రేటెడ్గా చేస్తున్నారు. సో తప్పకుండా మా అందరికీ మంచి సినిమా అవుతుందని, మీ ఆదరణ ఆదరాభిమానాలు దానికి కావాలని కోరుకుంటూ, స్టోరీ సినిమా చేసిన తర్వాత నేను మ్యాక్సిమం అన్ని యాక్షన్ రోల్స్ చేశానండి. సో ఇంతవరకు యాక్షన్ రోల్స్ చేస్తున్నా, ఎన్నో ఫైట్స్ చేసినా, ఎన్నో చేసింగ్స్ చేసినా, ఎన్నో రిస్కీ షాట్లు చేసినా ఇంతవరకు దెబ్బ తగలలేదు. కానీ ఫస్ట్ టైం మొన్న ఏకే ఫార్టీ సెవెన్ అనే సినిమా ఇప్పుడు చేస్తున్నాను. అది బాంబేలో మేము షూట్ చేస్తున్నాం. రామ్ శెట్టి గారని ఆయన ఫైట్ మాస్టరు. తమాషాగా ఉంటాయి కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్. ఎంతో పెద్ద రిస్కీ షాట్లో దెబ్బలు తగలవు, ఒక్కోసారి మామూలు షాట్లో కూడా దెబ్బలు తగులుతాయి. ఓన్లీ సరే అది లైఫ్కి వర్తిస్తుంది, టైం అంటాం మనం. అలాగే ఆ రోజు బ్యాడ్ టైమే అనుకోవాలి. షాట్ చేసి రిస్కీ షాటే చేసిన తర్వాత ల్యాండింగ్లో నార్మల్గా ల్యాండ్ అయ్యి ఉండొచ్చు. ఆ ల్యాండింగ్లో ఒక తెలియని అన్బ్యాలెన్స్ అయ్యి వెళ్ళి ఫోర్స్డ్గా వెళ్ళి నేను ఫ్లోర్కి తగలడం జరిగింది. ఫ్లోర్ కొట్టుకున్నాను. కొట్టుకున్న వెంటనే ఇక్కడ ఈ పార్ట్లో కట్ అయింది. కట్ అయ్యి ముక్కు మీద ముక్కు ఫ్రాక్చర్ అయింది యాక్చువల్గా. సో ఇంటర్నల్ బ్లీడింగ్ ఎక్కువ ఉండింది. సో ఇమీడియట్గా లీలావతి హాస్పిటల్ నా హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్స్ చూసి నథింగ్ టు వరీ అన్నది చెప్పారు. బట్ ఏదైనా ఇక్కడ దెబ్బ తగిలింది కాబట్టి, ఈ పాట తగిలింది కాబట్టి స్కల్ స్కల్ ఎక్స్రే, తర్వాత నోస్ ఎక్స్రే ఇవన్నీ తీయడం జరిగింది. కుట్లు మాత్రం కంపల్సరీగా వేయాలన్నారు. సార్ నేను హీరోగా చేస్తున్నానండి, కుట్లు వేస్తే నా ఫేస్కి ఏమైనా ప్రాబ్లం ఏమంటే లేదు సార్, మేము చాలా జాగ్రత్తగా చేస్తాం, we know that you are a hero, తప్పకుండా will take care అని చెప్పి చాలా గొప్పగా చేశాడు ఆయన. ఈ నాలుగు కుట్లు పడడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు ప్యాచప్ అయిపోయింది. ఈ ముక్కు మాత్రం ఒక ఎయిర్ లైన్ క్రాక్ ఉంది ఈ నోస్ పార్ట్లో. సో చిన్న స్వెల్లింగ్ ఉంది, స్వెల్లింగ్ is going down. నేను యాక్చువల్లీ తగిలిన ఐదో రోజు ఆరో రోజు స్వర్ణముఖి జాయిన్ అయిపోయాను. సో చాలామంది నా ఫ్యాన్స్, ముఖ్యంగా నా అభిమానులు మెడ్రాస్కి ఫోన్లు, ఇక్కడ హైదరాబాద్కి ఫోన్లు చేయడం, ఉత్తరాలు రాయడం, they were all worried. ఎందుకంటే మన పేపర్స్ కూడా ఆ మ్యాటర్ని కవర్ చేశాయి. ఇండస్ట్రీలో కూడా చాలా టెన్షన్ అయ్యారు. సాయి ఇప్పుడు అప్కమింగ్ స్టేజ్లో ఉన్నాడు, ఇప్పుడు దెబ్బలు తగిలించుకున్నాడు, మొహం అనేటప్పటికి అందరూ కంగారు పడ్డారు. ఆ భగవంతుడి దయ వల్ల, మీ అందరి ఆశీర్వాదం వల్ల nothing serious has happened. But ఏంటంటే తప్పకుండా రిస్క్ షాట్లు చేయాలి. ఈరోజు అందరు హీరోలు చేస్తున్నారు. బట్ యాజ్ ఎ హీరో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, నా హీరోలకు కూడా చెప్తున్నాను, ఎక్కువ రిస్క్లు వద్దు సార్. ఎందుకంటే నేను నిజంగా టెన్షన్ ఫీల్ అయ్యాను ఫస్ట్ టైం. మన మీద ఇంత ఇన్వెస్ట్ చేసి మన మీద ఇన్ని సినిమాలు తీస్తున్నప్పుడు చిన్నది ఫేసు గీసు చాలా జాగ్రత్తగా చేయాలి మనం. తప్పకుండా మీకోసమే మేము చేస్తున్నాం. ఎందుకంటే ఓకే చేస్తే మాకు మంచి పేరు వస్తుంది. అట్ the same time మీలో కూడా వీడ్రా హీరో, ఆ హైట్ని జంప్ చేశాడు, ఎంత మంచి షాట్ చేశాడు అనిపించుకోవాలని తాపత్రయం మాకు ఉంది. ఉన్నా కూడా ఇంక మీరు జాగ్రత్తగా ఉండాలని, బట్ మీ ఆదరాభిమానాలు మీ ఆశీర్వాదం ఉన్నంత వరకు మాకేమీ జరగదని నమ్మకంతోనే మేము నేను ఉన్నాను. సో ఇండస్ట్రీలో నా గురించి అయ్యో సాయికి ఏమైందని నేను ఫోన్ చేసిన వాళ్ళకి, ఇటు నా అభిమానులకి, ఆంధ్ర ప్రేక్షకులకి, నేను త్వరగా కోలుకోవాలని కోరుకున్న మీ అందరికీ నా ధన్యవాదాలు.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ Harshavardhan.
Congratulations Volga Videos.
Very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.